గండేపల్లి స్థానిక రాజమండ్రి రోడ్లో గల సాయి హెల్త్ కేర్ నందు పలు వైద్య విభాగాలకు వర్తించేలా ఆరోగ్యశ్రీ పథకంలో ప్రారంభించిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగ్గంపేట ప్రాంతంలో సాయి హాస్పిటల్ బ్రాంచ్ ప్రారంభించి పలు వైద్య సేవలు అందిస్తున్న సాయి హాస్పిటల్ అధినేత విజయ్ కుమార్కి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ఎమ్మెల్యేగా మొట్టమొదటి ప్రారంభోత్సవం పేదలకు ఉచిత వైద్యం అందించే ఆరోగ్యశ్రీని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ముఖ్యంగా ఆరోగ్యశ్రీలో గైనకాలజీ, చిన్నపిల్లల విభాగం, జనరల్ సర్జరీ, ఈఎన్టీ వంటి ముఖ్యమైన విభాగాలకు ఆరోగ్యశ్రీ వర్తించడం ఈ ప్రాంత ప్రజలకు శుభ పరిణామమని, అదేవిధంగా నేను ఎన్నికల హామీగా ఇచ్చిన కార్పొరేట్ హాస్పిటల్ నిర్మాణానికి విజయ్ కుమార్ కూడా సహాయ సహకారాలు అందిస్తానని తెలపడం సంతోషమని అన్నారు. హాస్పిటల్ ఎండీ విజయ్ కుమార్ మాట్లాడుతూ పట్టుదల, కార్యదీక్షత గల వ్యక్తి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అని, మేము చదువుకునేటప్పటి నుంచి ఆయన చేస్తున్న ప్రజాసేవ కార్యక్రమాలు చూస్తూనే పెరిగామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కందుల చిట్టిబాబు, కొత్త భైరవకృష్ణ, కొత్త కొండబాబు, ముండ్రు ఎర్రబాబు, వేములకొండ జోగారావు, తూల రాము, కందుల బాబ్జీ, కంటే సురేంద్ర, ఎర్రంశెట్టి బాబ్జీ, ఉండవల్లి వరప్రసాద్, బోండా రాజేష్, రాయి సాయి, సాంబత్తుల చంద్రశేఖర్, ఉప్పలపాటి బులబ్బు, సేవా బుల్లిదొర, చాట్రా రాజు, జంగారవు వల్లెపు అన్నవరం తదితరులు పాల్గొన్నారు.
అందిస్తానని చెప్పారు. ఏదేమైనా టోటల్గా మాత్రం సామాన్యుడికి వైద్యాన్ని అందుబాటులోకి ఇవాళ మన జగ్గంపేటలో వచ్చింది అనడానికి మాత్రం ఈ ఆరోగ్యశ్రీ రావడం ఇన్ని కార్యక్రమాలకి ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాం. విజయ్ కుమార్ గారు చేసినటువంటి కృషికి మనస్ఫూర్తిగా శాసనసభ్యుడిగా నేను అభినందిస్తూ, మొట్టమొదటగా సామాన్యుడికి సేవ చేసేటటువంటి అవకాశం కలిగేటటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించేటటువంటి అదృష్టాన్ని కూడా నాకు దక్కించడం ఓ ప్రజాప్రతినిధిగా మొట్టమొదటి ఇదే ప్రారంభం అది. దానికి అవకాశం నేను కానప్పుడు కూడా, ఎమ్మెల్యే కానప్పుడు కూడా ఎప్పుడు నన్ను ఆయన అదే ఇదిలో చూశారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితుల్లో నాకు అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా వారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. ఇది ఒక మహత్ అవకాశంగానే మనం భావించాలి. ఏదైతే సాయి ఆర్థ హెల్త్ కేర్ ఇక్కడ బ్రాంచ్ పెట్టి దీన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాం. అతి కీలకమైనటువంటి ఇవాళ ఆరోగ్యశ్రీ పథకంలో సామాన్యుడు వైద్యం చేయించుకోవడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితులు కావాలనేటటువంటి ఆయత ఉద్దేశంతో మన విజయ్ కుమార్ గారు, డాక్టర్ విజయ్ కుమార్ గారు సాయి హెల్త్ కేర్ అధినేత, ప్రభుత్వంలో ప్రయత్నం చేసి ప్రధానంగా గైనకాలజీ ఇది చాలా అవసరమైనటువంటి కార్యక్రమం. సామాన్యులకు ఫ్రీగా గైనిక్ సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించడమే కాకుండా డెలివరీ కానీ ఆపరేషన్స్ కానీ అన్నింటినీ కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా చేసుకునేటటువంటి అవకాశానికి ఇది ఉపయోగపడేటటువంటి పరిస్థితి. అలాగే పుట్టిన పిల్లలకి దాన్ని ముందుగానే గతంలోనే నాతో ఓపెన్ చేయించింది. పుట్టిన పిల్లలకు వైద్యం చేసేటటువంటి పరిస్థితి చంటి పిల్లలకి ఆ విభాగం కూడా ఇవాళ ఆరోగ్యశ్రీలోకి వచ్చినటువంటి పరిస్థితి. అలాగే ఆర్థోపెడిక్, ఇది మనకైతే చాలా అవసరం. ఎందుకంటే హైవే మీద ఉన్నాం, మన కళ్ళ ముందే యాక్సిడెంట్లు ఎన్నో జరిగిపోతూ ఉంటాయి. మరి ఈ పరిస్థితుల్లో సామాన్యుడైతే చాలా ఇబ్బంది. ఈ ఆర్థోపెడిక్ వైద్యం చేయించుకోవడం అన్నది చాలా ఖరీదైనటువంటి వైద్యం అయిపోయింది ఇవాళ. ఇటువంటి పరిస్థితుల్లో ఆర్థోపెడిక్ కూడా ఇక్కడ ఆరోగ్యశ్రీలో ఉండడం, అలాగే జనరల్ సర్జరీ ఇది చాలా మేజర్. ప్రతి ఆపరేషన్ని కూడా ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చి ఇక్కడ చేసేటటువంటి అవకాశం. అలాగే ఈఎన్టి, చెవి ముక్కు గొంతు, వీటన్నిటికీ సంబంధించినటువంటి వాటిల్లో కొన్ని నిబంధనల మేరకు కొన్ని ఉండవు, కానీ ఎక్కువ శాతం వైద్యం ఫ్రీగా సామాన్యుడికి అందుబాటులోకి వచ్చేటటువంటి పరిస్థితి. దీనికి మరి విజయ్ కుమార్ గారు చాలా కృషి చేసి ఇవన్నింటినీ కూడా తెచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆయన రాజమండ్రిలో కూర్చొని హ్యాపీగా వైద్యం చేసుకుంటే కావాల్సినంత ప్రాక్టీస్ ఉంది. ఇవాళ ఇక్కడ దాకా ఆయన రావాల్సిన పరిస్థితి కానీ దీన్ని ఇలా మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి కానీ లేదు. ఆ స్థాయిలో ఉన్నాడు ఆయన. ఇక్కడ నా ప్రాంతం మా ప్రజలకి అందుబాటులోకి వైద్యాన్ని ఇవ్వాలి అనేటటువంటి ఆలో మంచి ఆలోచనతోటి ఇవాళ ఇక్కడ ఈ హాస్పిటల్ నిర్మాణం చేయడం, అందులో భాగంగా ఇవన్నిటినీ కూడా మనకు అవసరమైనటువంటి ఈ పథకాలన్నింటినీ ఆరోగ్యశ్రీలోకి తెచ్చినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో ఇక్కడ ఒకటే నేను హామీస్తున్నా, గత ప్రభుత్వంలాగా ఆరోగ్యశ్రీ డబ్బులు తొక్కేసి హాస్పిటల్ని ఇబ్బంది పెట్టేసి ఆరోగ్యశ్రీ ఉందని పేరుకే తప్పించి ఉపయోగించుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితులు ఉండవు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలో వైద్యం అన్నది అతి కీలకమైంది, సామాన్యుడు గతి చేరుకు తీసుకెళ్లాలనేటటువంటి ఆలోచనే. ఒక్క మినిట్
అంత ఆ స్థాయిలో రావాలి.
Okay sir. నా వంతు నువ్వు కొట్టాలరా, నేను కొట్టలేను కాబట్టి నువ్వు
అదే కొబ్బరికాయ
దా ఇలాగే నీళ్ళు కొట్టాలా? ఓకే, ఖాళీ ఖాళీ దాని మీద ఖాళీ.
ఎర్రబాబు గారు
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా
మయూరకృష్ణ గారు,
నాకు రావడం లేదు,
తమ్ముడు స్టార్టింగ్ వీడియో పెట్టా, ఫస్ట్ దిగారు కదా. పెడతా ఇంకోటేనా?
అసలు విజయ్ కుమార్తో కొట్టించు. ఏదో కొబ్బరికాయ ఎలాగైనా పచ్చడి చేయించారు, ఇవన్నీ పట్టుకెళ్ళాడు, అదే చేయించాడు. ఎవరికీ పెట్టలేదు.